నమస్తే, welcome to journalist Navatha. Breaking news చూస్తున్నాం. bjp నేత ఇంటి ముందు రోహింగ్యాలు రెక్కి నిర్వహించారు. గత కొన్ని రోజులుగా bjp నేత అందెల శ్రీరాములు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జినా, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈయన ఇంటి ముందు రెక్కి నిర్వహించారు కొంతమంది రోహింగ్యాలు. అందెల శ్రీరాములు ఇంటి ముందు అనుమానాస్పదంగా 6 వ్యక్తులు తిరగడంతో అక్కడున్న కార్యకర్తలు, నేతలు దీన్ని గమనించారు. గమనించి వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ వారు బైక్ వదిలిపెట్టి పారిపోయారు. కానీ అక్కడ ఆటోలో పెట్రోల్ బాటిలు, సుత్తి, కట్టర్, ఐరన్ రాడ్ బాక్స్ లో పెట్టుకొని తిరుగుతున్నట్లుగా కూడా వీరి దగ్గర నుంచి, ఆ వెహికల్ దగ్గర నుంచి ఆధారాలను సేకరించారు. గత కొన్ని రోజులుగా రోహింగ్యాలపై ఉద్యమం చేస్తున్నారు bjp నేత అందెల శ్రీరాములు యాదవ్. ఎప్పుడైతే పహల్గామా ఉగ్రవాద దాడి బయటికి వచ్చిందో ఆ తర్వాత దేశవ్యాప్తంగా రోహింగ్యాలను ఆయా రాష్ట్రాల నుంచి తరిమివేయాలి అని ఉత్తర్వులు వచ్చిన నేపథ్యంలో హైదరాబాద్లో రోహింగ్యాలు విపరీతంగా ఉన్నారు. ఆ రోహింగ్యాలు అక్రమ వలసదారుల్ని పట్టుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతుంది. వీళ్ళ వల్ల దేశ భద్రతకు ముప్పు అవుతుంది. దేశంలో ఎక్కడ ఏ ఉగ్రవాద ఆల్రెడీ కనుగొన్నా కూడా వాటి మూలాలు ఎంతో కొంత హైదరాబాద్ నుంచి కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ ఒక ఉద్యమం చేస్తున్నారు bjp నేత అందెల శ్రీరాములు యాదవ్. ఈ నేపథ్యంలో అందెల శ్రీరాములు యాదవ్ కు ప్రాణహాని ఉందని bjp నేతలు గతం నుంచి ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. bjp నేతలు పట్టుకోవడానికి ప్రయత్నించినా కూడా ఎవరైతే రిక్కి నిర్వహించారో 6 రోహింగ్యాలుగా అనుమానిస్తున్నారో వాళ్ళు బండి వదిలి పారిపోయినట్టుగా కూడా తెలుస్తున్నారు. అయితే దీనికి సంబంధించి 5 వ్యక్తులను ఇప్పటికే గుర్తించి అదుపులోనికి తీసుకున్నట్టుగా మీర్పేట్ పోలీసులు అయితే చెప్తున్నారు. 5 వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఒక పక్క నుంచి రోహింగ్యాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలలో కలకలం రేపుతోంది. మనం చూసాం, రాయచోటిలో ఉగ్ర మూలాలతో పాటు మోస్ట్ వాంటెడ్ ఇద్దరు ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేయడంతో పాటు వారి దగ్గర చాలా పెద్ద మొత్తంలో ఉగ్రదాడులకు కావాల్సిన బాంబులు, బాంబు తయారీ వస్తువులను, అలాగే వాకీ టాకీలను ఒకటి కాదు రెండు కాదు దేశంలో విపత్కర పరిస్థితులు నెలకొల్పడానికి కావాల్సిన అన్ని రకాల సామాన్లు దొరికాయి. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్రమంగా వచ్చిన వలసదారులు రోహింగ్యాల ద్వారా చాలా పెను ప్రమాదం ఉంది అంటూ ఇప్పటికే bjp నేతలతో పాటు కేంద్రం కూడా హెచ్చరికలు జారీ చేస్తోంది. కానీ telangana లో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ రోహింగ్యాల ఏరివేత కానీ అక్రమ వలసదారుల ఏరివేతలో కానీ ప్రభుత్వం కొంత నిర్లక్ష్యంగానే ఉంది. ఎవరి దగ్గర అయితే పాస్పోర్ట్లు ఉన్నాయో లేకపోతే పాస్పోర్ట్లు ఎక్స్పైర్ అయిపోయాయో వీళ్ళనే గుర్తించారే తప్ప గ్రౌండ్ లెవెల్లో పహల్గామాలో, జమ్మూ కాశ్మీర్లో జరిగినట్టు సర్వే చేయలేదు. చేస్తే చాలా పెద్ద ఎత్తులో రోహింగ్యాలు అక్రమ వలసదారులు బయటకు వస్తారు అంటూ bjp నేత అందె శ్రీరాములు యాదవ్ గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటి ముందే 6 వ్యక్తులు రెక్కి నిర్వహించడం, ఆ రెక్కి నిర్వహిస్తున్న వ్యక్తుల దగ్గర కొంత ఆయుధాలు లాంటివి ఏదైతే మనం చెప్పుకుంటూ వస్తున్నామో, సుత్తె కానివ్వండి, పెట్రోల్కి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ దొరికిన నేపథ్యంలో కొంత శ్రీరాములు యాదవ్కు ప్రాణహాని ఉంది అని చెప్తున్నారు. ఐరన్ రాడ్స్, కట్టరు, అలాగే పెట్రోల్ బాటిల్, సుత్తి ఇవన్నీ పెట్టుకొని ఆయన ఇంటి ముందు తిరుగుతున్నారు అంటే రోహింగ్యాల మీద ఆయన చేస్తున్న యుద్ధమే కారణం. ఆ యుద్ధానికి ప్రతిఫలంగా ఆయనకు ప్రాణహాని రాబోతుంది అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 5గురిని అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ 5గురికి సంబంధించి ఎంక్వైరీ మొదలుపెట్టినట్టుగా కూడా పోలీసుల నుంచి అయితే సమాచారం అందుతుంది. మోర్ updates కోసం journalistnavatha ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న Google Pay, PhonePe account details ద్వారా సపోర్ట్గా నిలవండి. జై హింద్, జై భారత్.